హాయ్ అండి, welcome to రాజశ్రీ టైలర్. ఈరోజు వీడియో అయితే ఎవరు కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఇది అందరికీ ప్రతి ఒక్కరికి ఉపయోగపడే వీడియో అనమాట. అదేంటంటే మనం పట్టు చీరలకి, వాషబుల్ చీరలకి, ఫ్యాన్సీ చీరలకి అన్నిటికీ కూడా మనం శారీలో నుంచి మనం సపరేట్గా బ్లౌజ్ పీస్ ఎలా తీసుకోవాలి, సపరేట్ చేసుకోవాలో చూపిస్తాను. అయితే అన్ని అన్ని చీరలకి, ఫ్యాన్సీ ఐటమ్కి ఒక విధంగా, పట్టు చీరలకు ఒక విధంగా, అలాగే వాషబుల్ చీరలకు ఒక విధంగా, ఇట్లా మూడు విధాలుగా మనం తీసుకోవచ్చు. అది ఎలాగో చూపిస్తాను. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఇదైతే కొంచెం ఫ్యాన్సీ టైప్ అనమాట, కొంచెం సిల్క్ అలాగే ఫ్యాన్సీ కాటన్లా ఉంది. ఇదైతే పళ్ళు, మనకి శారీ డిజైను, పైట కొంగు డిజైను, బ్లౌజ్ డిజైన్ మూడు అయితే చూపిస్తున్నా చూడండి. ఇప్పుడు ఇది వచ్చేసి బ్లౌజు, ఇది బ్లౌజు, పైట చెంగు, అలాగే శారీలో ఫ్లవర్స్ని బట్టి మనం బ్లౌజును సపరేట్ చేసుకోవాలి. అలాగే మనకి మనం కుట్టే బ్లౌజును బట్టి సరిపడా క్లాత్ అయితే తీసుకోవాలి బ్లౌజుకి వచ్చినంత వరకు. ఒకవేళ సరిపోకపోతే ఒక రెండు పాయింట్లు, ఒక ఐదు పాయింట్లు అటు ఇటుగా తీసేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లో అయితే నేను బ్లౌజ్ సపరేట్ చేసి కూడా మీకు చూపిస్తాను. ఇది కూడా సేమ్ కలరే. ఇది ఇది కూడా ఫ్యాన్సీ కాటన్, కాటన్లోనే పైన జర్రీలా వచ్చిందనమాట, షైనింగ్ షైనింగ్ కాటన్. అయితే క్లాత్ చాలా బాగుంది. ఇప్పుడు దీనికి చూపిస్తున్నా చూడండి. ఇది పళ్ళు, పళ్ళుకి రౌండ్ డిజైన్ అయితే ఇచ్చారు. శారీ మొత్తం ఒకేలా ఉంది, పళ్ళు డిజైన్ అయినా సపరేట్గా వచ్చింది. ఇది బ్లౌజు. ఇప్పుడు దీన్ని మనం ఇలా రివర్స్ చేసుకుంటే మనకి బ్లౌజ్ అనేది సపరేట్గా కనపడుతుంది కదా. ఇది మనం శారీలో నుంచి ఎలా సపరేట్ చేసుకోవాలో, క్రాస్లు అనేవి పోకుండా మనం ఎలా కట్ చేస్తే సమానంగా వస్తుందో చూపిస్తాను. ఇప్పుడు దీనికి ఒక ఫోల్డింగ్ అనేది ఉంది. ఇది కాటన్, షైనింగ్ కాటన్ కదా, దీనికి ఫోల్డింగ్ అనేది నీట్గా సమానంగా ఉంది. ఆ ఫోల్డింగ్లో అనేది మనం కట్ చేసుకోవచ్చు ఇలా ఇలాంటి కాటన్ వాటికైతే. ఇలా ఫోల్డింగ్లో నుంచి మనకి బ్లౌజ్ పీస్కి ఫోల్డింగ్ పడిపోయింది కదా, అక్కడ వరకు తీసేసుకోవాలి స్ట్రైట్గా. ఆ ఫోల్డింగ్ ఎలా ఉందో ఆ ఫోల్డింగ్లో ఇంక ఎక్స్ట్రా అయితే ఇటు ఇటు అటు జరగకూడదు అనమాట. అప్పుడు మనకి ఎటు క్రాసులు పోకుండా సమానంగా అయితే వచ్చింది. అయితే నేను ఇప్పుడు ఈ వీడియో ఎందుకు పెట్టానంటే, బ్లౌజ్ పీసులు తక్కువగా ఎక్కువగా అయితే కట్ చేసుకుంటున్నారు. బ్లౌజుకు సరిపడక క్లాత్ అనేవి జాయింట్లు వేయటం అయితే అవుతుంది బ్లౌజులు. అలా కాకుండా బ్లౌజుకు సరిపడా డెబ్బై పాయింట్ల కన్నా పైన తీసుకోవాలి. శారీలోది వచ్చిన క్లాత్ వచ్చేసి కొలుచుకోండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే బ్లౌజ్ క్లాత్ అనేది కొలుచుకోండి ఎంతవరకు వచ్చింది అని. డెబ్బై పాయింట్లకు అనేది తగ్గకుండా తీసుకోవాలి. ఇప్పుడు ఇదైతే ఇది ఒక పట్టు చీర అనమాట. దీనికి వర్క్ అయితే వేయించాను. ఇది కుట్టేటప్పుడు మీకు చూపిస్తాను. బ్లౌజ్ అయితే చాలా చిన్న బ్లౌజ్ అనమాట. ఈ నెక్కుని ఆ చిన్న బ్లౌజ్కి ఎలా సెట్ చేసి కుట్టాలో కూడా మీకు చూపిస్తాను. వర్క్ అయితే బాగానే ఉంది, సింపుల్ వర్క్ అనమాట. అలాగే దీనికి రెండు వైపులా ఒకేలా వచ్చింది అంచు. మనం ఇలా బార్డర్ని బట్టి కూడా మనం కింద పైన ఫాల్ ఎట ఎటు వేసుకోవాలనేది కూడా మనకు తెలిసిపోయిద్ది. ఇప్పుడు దీనికైతే బార్డర్ అనేది రెండు వైపులా ఒకేలా ఉంది. కొంచెం పై రైటు రాంగ్ అనేది మనకి ఇట్లా అంచుల దగ్గర తెలిసిపోయిద్ది. ఇలా అంచులు పట్టి చూసినా కూడా సమానంగా ఉంది. మనకి ఏటైతే షైనింగ్గా ఉంటుందో అటు పై వైపున అనమాట. షైనింగ్ తక్కువగా ఉన్నది లోపల వైపున పెట్టి మనం ఫాల్ అయితే వేసేసుకోవాలి ఈ చీరలకి. కానీ ఇవి రెండు వైపులా కూడా మ్యాక్సిమం ఒకేలా ఉంటాయి, కొంచెం డిఫరెంట్ అనమాట ఈ చీరలు వచ్చేసి. కొంచెం జాగ్రత్తగా అయితే కుట్టుకోవాలి. ఆ షైనింగ్ అనేది గమనించి కొంచెం అంచు దగ్గర అయితే తెలిసిపోయిద్ది పూర్తిగా. ఇలా కింద వైపున ఇట్లా ఫాల్ అయితే వేసేసుకోవాలి అంచు కలర్ అనేది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు వచ్చేసి మనం పట్టు చీరలో నుంచి ఎలా సపరేట్ చేయాలో చూపిస్తాను బ్లౌజ్ని. మనం ఫ్యాన్సీ చీరలకి చూసాం కదా, ఇప్పుడు ఇదైతే పట్టు చీర అనమాట. ఈ పట్టు చీరకి నేను ఎందుకు చెప్తున్నాను అనంటే, చాలామంది నిన్న బట్టల షాప్కి అయితే వెళ్ళాను. వెళ్తే అక్కడ షాపుల్లో గొడవ జరుగుతుంది. ఆ గొడవ ఏంటంటే, వాళ్ళు శారీ తీసుకెళ్తే శారీ సరిపోలేదు అని చెప్పి రిటర్న్ తీసుకొచ్చారనమాట. ఏది ఫాలు కుట్టిన తర్వాత జాకెట్ కుట్టించుకొని ఫాలు కుట్టించుకున్నారు, శారీ సరిపోలేదని వాళ్ళ షాప్ మీద గొడవకు వచ్చారు. ఆయన షాప్ ఆయన అంకుల్ చూసి, శారీలో రన్నింగ్లో ప్లెయిన్ క్లాత్ ఉండాలి కదా, అదేమైంది అని అంటే, మరి అదేగా బ్లౌజ్ కుట్టారు అని అన్నారనమాట. అంటే వాళ్ళు పైట చెంగుని ఇది రెండు కూడా ఏదైంది తెలియక అటు ఇటు రెండు వైపులా కట్ చేశారు. అప్పుడు చీర అనేది తగ్గిపోయింది. అలాగే కొంతమంది అయితే ఫాల్ రివర్స్లో వేసి ఓడ తీసుకొని మళ్ళీ కుట్టించుకుంటున్నారు. అలా నేను చాలామందిని అయితే చూశాను. నేను కూడా అట్లా రిపేర్ చేసి పెట్టాను. అందుకోసమే ఇట్లా తెలియని వాళ్ళకి తెలిసిద్దని చెప్పి ఈ వీడియో అయితే చూపిస్తున్నాను. ఈ చీర మొత్తం ప్యారెట్ గ్రీను, అలాగే బ్లూ కలర్ బార్డర్ వచ్చిందనమాట. ఇప్పుడు పళ్ళుకి డిజైన్ ఉంది. ఇప్పుడు ఇది వచ్చేసి పళ్ళుకి పక్కనే మనకి బ్లౌజ్ అయితే ఇచ్చారు. మనకి ఇటువైపే తీసుకోవాలి. ఇటువైపు తీసుకుంటే అప్పుడు మనకి బ్లౌజ్ కరెక్ట్గా ఉండిద్ది. మనకి బ్లౌజ్ వచ్చిందే ఇటు కదా, అటు ప్లెయిన్గా ఉందని చెప్పి ఇది ఇది బ్లౌజ్ పీస్ కాదు, రెండు బ్లౌజులు వచ్చినాయి అని అంటున్నారంట. ఇంకా ఏంటమ్మా ఇలా కుట్టావు అని అంటే, రెండు బ్లౌజులు వచ్చినాయి ఈ చీరలో, అందుకని రెండు బ్లౌజులు కట్ చేశాను అన్నారంట.
ఇంకా ఇలాంటి వాళ్ళు కూడా ఉంటారు కదా. ఇప్పుడు మనకి పళ్ళు పక్కన అయితే మనం బ్లౌజ్ పీస్ని కట్ చేసుకోవాలి. అయితే ఇప్పుడు పట్టు చీరలో నుంచి బ్లౌజ్ ఎలా సపరేట్ చేసుకోవాలో చూద్దాం. ఇవి పట్టు చీరలు కదా, మనం క్రాస్గా లేకుండా సమానంగా రావాలన్నమాట. సమానంగా రావాలంటే ఇట్లా నీట్గా సరి చేసుకొని, దీనికి కుచ్చులు అనేవి రాలేదు, అంచులకి ముడులు వేసుకోవటానికి కుచ్చులు రాలేదు. కానీ ఒకవేళ వాళ్ళు కావాలంటే ఇబ్బంది అయిద్ది కదా, వాళ్ళకి నేను చెప్తాను తర్వాత. అందుకని కొంచెం ఒక వేలు వెడల్పున అనేది ఒక మూడించులు టేబు కొలతోటి మూడించులు అనేది వదిలిపెట్టేసి మనం కట్ చేసుకోవాలి. బార్డర్ వరకు కట్ చేసుకొని ఇలా స్ట్రైట్గా అనేది ఒక పోగు లాక్కుంటే మనకి ఎటు వంక లేకుండా క్రాసులు అనేవి పోకుండా సమానంగా వస్తాయి. మనం పూర్తిగా లాగాల్సిన పని లేదు. ఇలా కొంచెం లాగితే మనకి అదనేది అర్థమైపోయిద్ది. వీడియోలో దగ్గరగా చూస్తే అర్థమైపోయిద్ది. ఒకసారి ట్రై చేయండి. కొత్తగా చీరలకి క్రాస్గా బ్లౌజు క్రాస్ పోకుండా మనం స్ట్రైట్గా ఎలా తీసుకోవాలనేది ఒకసారి మీరు వేస్ట్ క్లాత్ మీదైనా మీరు ట్రై చేయొచ్చు. ఇలా ఒక పోగు లాగి మళ్ళీ ఇక్కడ బార్డర్ దగ్గర ఆపేసేయండి. కొన్ని చీరలకైతే బార్డర్లో నుంచి కూడా సమానంగా వస్తుంది, కొన్నిటికైతే రాదు. దాన్ని అక్కడి నుంచి మళ్ళీ సపరేట్గా మార్కింగ్ వేసి కట్ చేసుకోండి. ఇప్పుడు దీన్ని లాగితే ఇది కూడా కరెక్ట్గానే వచ్చింది. ఇలా ఇవి వచ్చిన దాన్ని బట్టి మనం నీట్గా కట్ చేసుకోండి. పళ్ళు వైపు అయినా రన్నింగ్ వైపు అయినా చీరలో క్రాస్ ఉంటే అసలు మెలకలు తిరుగుతూ ఉంటుంది అనమాట. అదే గుర్తు. స్ట్రైట్గా సమానంగా ఉంది అంటే మనకి అంచులు కుట్టేటప్పుడు కూడా మనకి సమానంగా వచ్చింది, ఒక మూలలు సాగిపోయినట్టుగా ఉండకుండా స్ట్రైట్గా ఉంటుంది అనమాట. ఇప్పుడు ఈ విధంగా అయితే సపరేట్ చేసుకోవాలి బ్లౌజ్ పీసు పట్టు చీరల్లో నుంచి. ఇది పెద్ద బార్డర్ వచ్చింది, దీనికైతే వర్క్ వేయించాలి. వర్క్ వేయించినాక మళ్ళీ చూపిస్తాను మీకు బ్లౌజ్ కూడా ఎలా వేసాను అనేది. దీనికి వచ్చేసి ఇట్లా పెద్ద ఫాల్ వేసుకోండి, ఎందుకంటే బార్డర్ పెద్దగా ఉంది కాబట్టి పెద్ద ఫాల్ వేసుకోండి. పెద్ద ఫాలు ఎందుకు వేసుకోమంటున్నాను అని అంటే చూపిస్తాను చూడండి. కింద ఇట్లా రెండు లైన్స్ అయితే వచ్చినాయి డిజైను. బార్డర్లోనే రెండు రకాలుగా వచ్చిందనమాట. ఆ బార్డర్ వరకు ఉండే ఫాల్ అయితే వేసుకోండి. అది పోగు లాగుతున్నా చూడండి ఒకటి. మనం చిన్న ఫాల్ వేసుకుంటే మనం కాళ్ళకి పెట్టుకున్న పట్టీలు ఆ పోగుకి తగులుకుంటాయి అన్నమాట. మనం చీర కట్టుకున్నప్పుడు ఆ పోగులు తగిలేసుకొని ఇట్లా కుచ్చులాగా అయిపోయిద్ది. ఇప్పుడు నేను చూపించిన విధంగా ఇట్లా కుచ్చులాగా అయిపోయిద్ది అనమాట. అలా రాకుండా ఉండాలని అంటే మనకి ఆ బార్డర్ వరకు ఇలా పెద్ద ఫాల్ అనేది వేసుకుంటే మనకి కరెక్ట్గా సెట్ అయిద్ది. అక్కడి నుంచి పై వైపున కదా, ఇంకా అక్కడికి మన పట్టీ అనేది తగలదు. ఇట్లా పెద్ద బార్డర్ వచ్చిన వాటికి ఇట్లా పెద్ద ఫాల్ అయితే వేసుకోండి.
ఇప్పుడు ఇంకో చీర చూద్దాం. ఇప్పుడు ఇది వచ్చేసి వాషబుల్ చీర అనమాట. అంచులు వచ్చేసి గోల్డ్ బార్డర్ వచ్చింది కదా, ఇది వాషబుల్ చీర, క్రేప్ సిల్క్. క్రేప్ సిల్క్ ఇట్లా గోల్డ్ లైన్స్ అయితే వచ్చినాయి. ఇప్పుడు దీన్ని కూడా చూద్దాము. ఇప్పుడు ఇది బ్లౌజ్ పీసు. ఇది వచ్చేసి చీర బార్డర్, దీనికి కూడా రెండు వైపులా ఒకేలా ఉంది. రెండు వైపులా ఒకేలాగా బార్డర్ వస్తే బ్లౌజ్ కూడా జాయింట్లు అనేది పడకుండా, చంక ముక్కలు పడకుండా అయితే బ్లౌజ్ కుట్టుకోవచ్చు. ఇదైతే పైట చెంగు. మనకి శారీ డిజైను, పళ్ళు డిజైన్ అనేది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. అది కొంచెం గమనించి ఇప్పుడు కొంతమందిని చూశాను నేను, బ్లౌజ్ కట్ చేయకుండా పైట కొంగును కట్ చేసేసారనమాట. ఈ బ్లౌజ్ పీస్ అనేది తర్వాత చూసి మళ్ళీ దాన్ని అటువైపు జాయింట్ అయితే వేసేసుకుంటున్నారు. అంటే ఇప్పుడు కొత్తగా నేర్చుకునే వాళ్ళకి చీరలతోటి అంత అవగాహన అనేది లేక వాషబుల్ చీరలకి రైటు రాంగ్ అనేది కూడా అర్థం కావట్లేదు అనమాట కొంతమందికి. నేను అలాంటి వాళ్ళని చూశాను కాబట్టి ఈ వీడియో అయితే పెడుతున్నాను, తెలియని వాళ్ళకి తెలిసిద్దని. ఇప్పుడు ఇలా బార్డర్ ఉన్న వాటికి ఈ గోల్డ్ లైన్స్ అనేవి ఉన్నాయి కాబట్టి మనం కరెక్ట్గా అంతవరకు కట్ చేసుకోవాలి, ఆ గోల్డ్ దాటే వరకు. తర్వాత ఇలా చింపేసుకోవచ్చు. ఇలా చింపినా కూడా మనకి స్ట్రైట్గా వచ్చేసిద్ది. మళ్ళీ ఇలాగ బార్డర్ ఉన్న దగ్గర ఆపేయాలి. ఆంతను స్ట్రైట్గా లాగేశారు అని అంటే ఇటు పక్కకు అనేది చినిగిద్ది. ఎందుకంటే పక్కకు చినిగిపోయి మళ్ళీ అది కుట్టాల్సి వచ్చిద్ది, చీర అనేది వేస్ట్ అవుతుంది. అలా కాకుండా ఇట్లా లైన్స్ వచ్చినప్పుడు కంపల్సరిగా అంతవరకు ఆపేసేయండి. ఇక కింద లైన్స్ అనేవి లేకపోతే మనకి బారుకి అయితే లాగేసుకుంటే స్ట్రైట్గా వచ్చేసిద్ది. ఇప్పుడు దీనికి కూడా దీనికి చిన్న ఫాల్ అయినా సరిపోతుంది. ఇది వాషబుల్ చీరే కాబట్టి దీనికి చిన్న ఫాల్ అయినా సరిపోయిద్ది, పెద్ద ఫాల్ ఏమీ అవసరం లేదు దీనికి. చిన్న లైన్స్ అనమాట. పెద్ద బార్డర్ ఉన్న చీరలకు మాత్రమే పెద్ద ఫాల్ వాడండి, ఇలా చిన్న వాటికి ఏమీ ఇబ్బంది లేదు. అలాగే ఇప్పుడు ఇది అచ్చంగా వాషబుల్ అనమాట. వాషబుల్ చీర మెత్తడిగా ఉంటుంది కదా, ఇది చూడండి. ఇలాంటి వాటికి మనం రైటు రంగు చూడాలి అని అంటే కంపల్సరీ డిజైన్స్ అయితే చూసుకోండి. మనకి కింద డిజైన్ వచ్చింది కదా, ఆ డిజైన్ అనేది మనకి ఇట్లా నెమలి డిజైన్ కదా, ఆ నెమలి డిజైన్ అనేది నీట్గా కనపడాలి. అప్పుడు మనకి అది కింద వైపుకు రావాలి. ఇప్పుడు ఇది బ్లౌజ్ వచ్చేసింది. ఈ బ్లౌజ్ దగ్గర ఈ వైట్ కలర్ అనేది కూడా మనకి స్ట్రైట్గా చూపించదు. ఎప్పుడు కూడా ఆ వైట్ కలర్ దగ్గర అయితే కట్ చేయొద్దు బ్లౌజ్ని. ఈ డిజైను ఇట్లా నీట్గా కనపడితే అది మనకి రైట్ వైపు అనమాట. దాని వైపున ఇట్లా కింద వైపున ఫాల్ వేసుకోవాలి. ఇలా ఫాల్ వేసినప్పుడు మనకి ఈ డిజైన్ అనేది నీట్గా కనిపించిద్ది. ఇప్పుడు ఇలాగే పళ్ళు కూడా చూద్దాము.
ఇది పళ్ళు చూడండి, ఇది పళ్ళు. ఇటువైపు కూడా ఈ వైట్ కలర్ అయితే మనకి ఎప్పుడు కూడా బేసిక్ కాదు. ఇక్కడ పేర్లు ఉంటాయి. వాషబుల్ చీరలకి కంపల్సరీగా కూడా ఇక్కడ నెంబర్స్ అనేవి ఉంటాయి. ఆ నెంబర్స్ మనకి రైట్ రాంగ్ అనేది చూపించిద్ది అనమాట చీర వాషబుల్ చీరకైతే. ఇలాగ ఈ రైటు రాంగ్ చూసుకొని మనకి ఇటువైపు రైట్గా ఉంటే నీట్గా అర్థంగా కనపడుతుంది అని అంటే అటు రై రైట్ సైడ్ అనమాట. ఇప్పుడు వీళ్ళకి బ్లౌజ్ అనేది తీస్తే చీర సరిపోదు, అందుకని దీంట్లో నేను బ్లౌజ్ అయితే తీయట్లేదు. అలానే బ్లౌజ్ మొత్తం ఉంచాము అని అంటే చీర అనేది పెద్దదైపోయింది, అందుకని హాఫ్ అయితే తీసేస్తున్నా. బ్లౌజు బ్లౌజ్ ఎంత అయితే వచ్చిందో అందులో సగం ఉంచేసి సగం అయితే తీసేస్తున్నా. ఎటు రన్నింగ్లోనే ఉంది కాబట్టి ఇబ్బంది ఏమీ ఉండదు. ఇప్పుడు మనకి పళ్ళు వైపు కూడా చూద్దాం. పళ్ళు వైపు కూడా మనకి క్రాస్ ఉంటుంది కదా, ఆ క్రాస్ ఎలా తీసుకోవాలో చూద్దాం. ఇలా ఈ వైట్ కలర్ అయితే అసలు ఎప్పుడు బేసిక్ చేసుకోవద్దు. వైట్ కలర్ ప్రకారం కనుక కట్ చేస్తే కంపల్సరీ మెలకలు తిరిగిపోయిద్ది. ఇలా ఒక ఎక్కువగా ఉన్న కలర్ ఇలా కట్ చేసుకొని ఇలా లాగేసుకుంటే మనకి స్ట్రైట్గా అనేది వచ్చేసిద్ది. ఇలా వాషబుల్ చీరకైతే ఇలా తీసేసుకోవాలి. ఇప్పుడు మనకి కరెక్ట్గా అనేది వచ్చిద్ది. మనకి ఇలా కట్ చేసి చూడండి, మనం చీర మడత పెట్టుకున్నప్పుడు ఎటువైపు కూడా క్రాసులు రావన్నమాట. ఇదిగో ఇదొక చీర, ఇది ఫ్యాన్సీ చీర అనమాట. ఇట్లా అన్ని గోల్డ్ లైన్స్ వచ్చినాయి, బాందిని డిజైన్, బాందిని డిజైన్లు అసలు చీర రెడ్ కలర్ అనమాట. ఇది వచ్చేసి బ్లౌజ్కి, ఇది పళ్ళు, పళ్ళు ఒకటే సపరేట్గా ఉంది. ఇలాంటి వాటికి కొంచెం కన్ఫ్యూజ్ అవ్వద్దు. శారీ డిజైను బ్లౌజ్ డిజైను ఒకేలా ఉందన్నమాట. ఇలాంటి ఫ్యాన్సీ ఐటెంకి జాగ్రత్తగా చూసి తీసుకోండి బ్లౌజు, ఒక్క నిమిషం ఆలోచించి. ఇలాగా ఇప్పుడు శారీ డిజైను పళ్ళు design sorry sari design blouse design ఒకేలా ఉన్నాయి. కొంచెం ఇవి చిన్నవి, అవి కొంచెం పెద్దగా ఉన్నాయి అన్నమాట. ఇప్పుడు దాన్ని బట్టి చూసి మనం కట్ చేసుకోవాలి. చూపించాను కదండి. ఒకటేమో ఇట్లా లైన్స్ మనకి చీర ఫోల్డింగ్ వచ్చింది కదా, ఆ ఫోల్డింగ్ నుంచి మనం కట్ చేసుకున్నా కూడా సమానంగా వస్తుంది. పట్టు చీరలకైతే కొంచెం పోగులాగి, పట్టు చీరలకే కాదు సిల్క్ వాషబుల్ చీరలకైనా సరే ఇట్లా పోగు లాగేసి మనం స్ట్రైట్గా లాగి కట్ చేసుకున్నా కూడా నీట్గానే వచ్చింది, మెలకలు తిరగకుండా. ఇప్పుడు ఇది కూడా బార్డర్ ఉంది కాబట్టి చీర మొత్తం ఇట్లా లైన్స్ ఉన్నాయి అన్నమాట. ఇట్లా లైన్స్ ఉన్నప్పుడు కూడా మీరు లాగద్దు చీరని, ఇట్లా ఒక పోగు తీసుకొని మీరు కట్ చేసుకోవటం వల్ల చాలా ఉపయోగం అన్నమాట.
మనకి ఒక వాషబుల్ చీర అయితేనే ఇలా ఒక చివరన కట్టించేసి లాగేయచ్చు, అప్పుడు అది చీర ఏమీ చినగదు. కంపల్సరీ ఫ్యాన్సీ చీరలకి పట్టు చీరలకి ఇట్లా ఒక పోగు లాగైతే మీరు బ్లౌజులు కట్ చేసుకోండి, చాలా నీట్గా అయితే వస్తాయి. కొంచెం ఆలోచించి కట్ చేసుకోండి. పళ్ళు ఏది బ్లౌజ్ ఏది అనేది మనకి చూసుకొని కట్ చేసుకోవాలన్నమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.